రైతుకు శాలువాతో సన్మానించి ఫోటో అందజేస్తున్నారు గౌరవనీయులు చింతల హరినాథ్ రెడ్డి గారు, కాంట్రాక్టర్. గుంతలు పడతాయి చూడండి. రైట్ అన్న, ఎక్కువ వచ్చినారు లైన్కు లోపలికి మినిమం పది పదహైదు అడుగులు వెనక్కుండాల.
సిగ్నల్ ప్రాబ్లం అండి, అదే సిగ్నల్ ప్రాబ్లం లైవ్ కట్ అవుతుంటుంది.
ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్. బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. చిన్న నాగన్న గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ జతగా పోటీ ఇస్తున్నాయి. ఎన్నో ఇప్పుడు ఎనిమిది ఏడు ఎనిమిది జతలలో నాలుగు కళ్ళ వదిలేరా ఇద్దరు అన్నదమ్ములు. నాలుగోది కాడికి రెండు వేలు. ఆహా, ఇంకా రెండు అన్ను ఉన్నాయా తొలేటి రాజు?
సంజయ్ గారు బీరంబుల్ మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి.
ఏ నచ్చాడా? ఆహా, ఆ తదుపరి తొమ్మిదవ జతగా ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఆహా
అన్నా అన్నా నా వాళ్ళిద్దరిని ఇక్కడ రమ్మను.
ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుస్సేనాపురం గ్రామం బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా కంబైన్. చిన్న నాగన్న గారు పిఆర్పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
జూమికి
క్లారిటీ రాలేదే,
జూమ్ ఎక్కినప్పుడు కొద్దిగా పక్కుతుంది, జూమ్ ఎక్కినప్పుడు కొద్దిగా క్లారిటీ తగ్గుతాం.
క్లారిటీ బాగుండేది చూపి. ఏంది ఇది? నెక్స్ట్ కాంపిటీషన్ గిట్ల వస్తుండేది.
దాంట్లో ఇంకా అంత మాత్రం ఎలాగా చూస్తారు ఇంకా.
ఉన్నది
కేకలు కేరింతలు.
ఎండ బలి దగ్గర కొండ దగ్గర ఉన్నట్టుంది. మనం మాట్లాడే సౌండ్ దానికి వినపడుతుంది. వాళ్ళది
వాళ్ళది కూడా దాంట్లో లైఫ్ శక్తి.
ఆహా
క్లారిటీ తగ్గించుకో ఇంకా.
ఆహా ఒక దెబ్బ నువ్వు కొట్టించుకోరా, ఒకటేసారి దాన్ని నాలుగు కొడితే. జనాలు గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. విజిల్లు కేకలు. ఆహా రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం మండలం నంద్యాల జిల్లా చిన్న నాగన్న గారు పిఆర్ పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. ఆహా, తొమ్మిదో జత బయలుదేరి రావాలి. ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ తదుపరి పదవ జత అయినటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలి.
ఓయ్
అబ్బా, ఒకబడలా. ఏయ్! కాడికి రెండు బీర్లులే, లేదంటే నాటు సారాయి ప్యాకెట్లే. ఏయ్! ఆహా కేక కెవ్వ కేక. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత కోస్తా, కానీ పైనుంచి వస్తాని పోతాని. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. చిన్న నాగన్న గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి ఎనిమిదవ జతగా. కేక భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? కేకలైలా జనాలు సప్పగా ఉన్నారు.
డ్రైవర్ వచ్చేసి పిఆర్ పల్లె రాజు అండి.
ఆహాహాహాహా.
ఏయ్! అబ్బో తొక్కు! ఏయ్! ఏయ్! ఆహా! కేక! అబ్బా! ఆహా! చింతామణిలో సిప్రా ఉన్నట్టు నడిచినట్టుంది పోరా. ఏయ్! జనాలు గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి రెండు నిమిషాల ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నాలుగు అడుగులు లాగితే రెండవ స్థానంలో, నూట నలభై ఆరు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
మొదటి స్థానంలో బీరం బుల్స్ ఉన్నాయండి.
ఏయ్!
బీరం బుల్స్ మొదటి.
ఆహా! అబ్బో! వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం, గెలుకుతే కొట్టే రకం కాదు, మేం గెలుక్కొని కొట్టే రకమా? అబ్బా! రమణ లోడెత్తాదే.
పైన వాన పడతారు. ఐదు నిమిషాల సమయం. ఆహా ఆహా తోకో నౌకబడలా. ఏ అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట నలభై ఆరు అడుగులు లాగితే మొదటి స్థానములు, నాలుగు అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. నాలుగు నిమిషాలు. ఆహా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతా. అబ్బో ఆహా ఏ నాకు దురదొచ్చింది, తొక్కి పారదొబ్బుతా. మూడు నిమిషాలు ఉన్నది సమయం.
మొదటి స్థానాలు ఎవరున్నారన్నా
అటు చివరికి వెళ్ళి తిరిగి నాలుగు అడుగులు లాగితే రెండో స్థానంలో, నూట నలభై ఆరు అడుగులు లాగితే
కామెంట్స్ కామెంట్స్
మొదటి స్థానంలో
మొదటి స్థానంలో కొనసాగుతారు.
అంటే నీకు లైవ్లో ఉన్నారా?
వాళ్ళంతా చూస్తున్నారు.
ఎంతమంది చూస్తున్నారు?
రెండు వందల యాభై రెండు మంది. ఏడ మనకి ఈడ లైవ్ రాదు,
ఎందుకు రాదు సెల్?
నెట్టే రాదు ఈడ.
ఏంటికి రాదు?
ఏంది?
యాదినా జియోనా?
ఓపెన్ చేయకూడదా? జియో రాదు.
మరి.
జియోనా? జియో.
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో నాలుగు అడుగులు లాగితే రెండో స్థానంలో, నూట నలభై ఆరు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
నెట్ రాలే ఈడ.
ఆ!
నీకెందుకు రాదు?
ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి జత వారు ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి వారు రావాలి, కాడి కట్టాలనా?
క్లారిటీ రాలేదు.
సమయం
పెంచుకోవాలి దాన్ని.
ఒక్క నిమిషం.
వన్ ట్వంటీ ఉంటుంది, క్లారిటీ వన్ నైంటీ పెట్టుకోవాలా?
ఏది పెంచాలా?
క్లారిటీ పెంచుకోలేడా?
పెంచు.
తిరుగుతుంది
ట్వంటీ ట్వంటీ మ్యాచ్, ఆరు బాళ్ళ కార్ సిక్స్లే.
ఆరు వేల గారు.
ముప్పై సెకండ్లు. ఇరవై. కేకలు జనాలు ఉత్తేజం రావాలా? పది సెకండ్లు బాబు వెనక మీరు ఆగండి. సమయం పూర్తయినది.
సెకండ్. సంజు గారు టైం ఇరవై నిమిషాలండి. తలారి నరేష్ గారు హాయ్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుస్సేనాపురం గ్రామం బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా కంబైన్ చిన్న నాగన్న గారు పిఆర్పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం పదహారు వందల ఇరవై ఐదు అడుగుల ఎనిమిది అంగుళాలు. పదహారు వందల ఇరవై ఐదు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇరవై అడుగులు మొదటి స్థానానికి, రెండవ స్థానానికి వ్యత్యాసం ఇరవై అడుగులు.
ఎస్బీఆర్ బుల్స్ పదకొండవ జత అండి, లాస్ట్ జత.